అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. అటు తెలంగాణలో, ఇటు andhrapradesh లో సకాలంలో రైతులందరికీ కూడా yuriya పంపిణీ చేయాలని, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి 4 నెలలు గడుస్తున్న yuriya పంపిణీలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి కనబరుస్తూ ఉందని, yuriya కోసము రోజుల తరబడి ఇవాళ కాసుకోవాల్సినటువంటి లైన్లలో ఉండాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అందరూ కూడా మనం టీవీల ద్వారా, పత్రికల ద్వారా వ్యవసాయ గోడౌన్ల దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని మనం చూసే పరిస్థితి వచ్చింది. ఇవాళ మేము కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అడుగుతా ఉన్నాం. మా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, ముఖ్యమంత్రి గారు కూడా కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఏం చేసినా సరే ఇవాళ కింది స్థాయిలో రైతులకి yuriya పంపిణీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. తక్షణం ఇవాళ yuriya పంపిణీ చేయడానికి తక్షణ చర్యలు తీసుకోవాలి. దానితో పాటు ఇవాళ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి 4 నెలలు గడుస్తుంది కాబట్టి ప్రత్యామ్నాయ విత్తనాలు ఇవ్వాలి. ప్రత్యామ్నాయ విత్తనాల్లో ఇవాళ రైతు సేవా కేంద్రాల్లో కానీ, రైతు అంటే గోడౌన్లో కానీ ఎక్కడ కూడా లేవు. ఉలువ, పెసర, అలసంద, మరి సజ్జలు, రాగులు ఇలాంటి ప్రత్యామ్నాయ విత్తనాలు ఉచితంగా పంపిణీ చేయాలి రైతులకి. ఆ ఆలోచనలో వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా కనపరచడం లేదు. తక్షణం అందుకోసం ఇవాళ వ్యవసాయ శాఖ అధికారి అంటే కార్యాలయం దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాము, ఆందోళన చేస్తూ ఉన్నాము. మీరు ఎప్పుడు ఇస్తారు? మరి స్పష్టమైన హామీ ఇవ్వాలి. ప్రత్యామ్నాయ విత్తనాలు ఎప్పుడు ఇస్తారు? ఒక స్పష్టమైనటువంటి ఇది రైతులకు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా సరే స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు, వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. ఈరోజు మేము నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం మాత్రమే ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో వ్యవసాయ శాఖ అధికారుల కార్యాలయాన్ని దిగ్బంధం చేస్తాము. రైతుల్ని తక్షణం yuriya పంపిణీ చేయాలి, ప్రత్యామ్నాయ విత్తనాలు ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేస్తాము. శాఖ అధికారులు, రాష్ట్ర మంత్రులందరూ కూడా yuriya కు బదులుగా నానో yuriya ని వాడాలని చెప్తా ఉన్నారు. రైతులు ఎవరు కూడా మొగ్గు చూపడం లేదు. రైతులకి మాకు అందరూ కూడా రైతులందరూ కూడా మాకు yuriya కావాలని అడుగుతా ఉన్నారు. మీరు మీ డొల్లతనాన్ని, మీ తప్పును కప్పుపుచ్చుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎదుగుతూ ఉన్నారు, ఏదో చెప్తా ఉన్నారు. రైతులకు అవసరమైనటువంటి, రైతులు కోరుకున్నటువంటి yuriya ని సప్లై చేయాలని మేము డిమాండ్ చేస్తాము.
మీరు yuriya కొరత లేదంటే మరి ఆ yuriya ఎక్కడికి వెళ్ళినట్లా? బ్లాక్ మార్కెట్కి వెళ్ళిందా, లేకపోతే కిందన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళిందో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలా. ఈవేళ yuriya కొరత అధికంగా ఉంటే ఈవేళ ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు బాధ్యత లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. yuriya ను తగ్గించుకోమని చెప్తా ఉన్నారు. మరి yuriya వాడకపోతే మీకు బోనస్గా 800 రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో చెప్పినాడంటే వీళ్ళకి రైతాంగం పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉందో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. నిజంగా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే రేపొద్దున ప్రజలందరూ కూడా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయంటే ఆహారం తినేది మానేయమంటారా? ఇవాళ నిజంగా మీరు ఏమన్నా ఏం మాట్లాడతారో ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. yuriya ఈరోజు వరి అనేది పొట్ట దశలో ఉంది. 46% దాంట్లో నత్రజని ఉంటుంది. మరి అది వాడుతూనే దిగుబడి వస్తుంది అనేసి శాస్త్రవేత్తలు తర్వాత రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి మీరు ఎక్కడ శాస్త్రవేత్తలుగా తయారైనారో మరి చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు మాకైతే తెలియదు. కానీ మరి yuriya ను తగ్గించుకోమని చెప్పడం అనేది నిజంగా ఇది మీ చేతగానితనం, మీ అసమర్థతనం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఈవేళ పగలనక రాత్రనక ఒక బస్తా yuriya కోసం రైతులు క్యూలో నిలబడుతూ ఉన్నారు. రోజులు తరబడి మరి ఈవేళ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని గ్రామాల్లో yuriya లారీ కనపడుతున్న దాని మీద దాడి చేసే పరిస్థితికి ఇవాళ ఈ రాష్ట్రంలో రైతులు వస్తూ ఉన్నారంటే మరి yuriya కొరత ఏ రకంగా ఉందో మరి దాన్ని బట్టి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అందుకోసమే ఈరోజు మీరు పైన కూర్చొని మాట్లాడద్దండి, చేతుల స్థాయిలోకి రండి. రైతులందరూ కూడా ఈవేళ మొత్తం అంతా yuriya కోసం పడుతున్నటువంటి పడిగాపులను దృష్టిలో పెట్టుకొని ప్రతి రైతుకు కూడా yuriya ని సప్లై చేయాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా andhrapradesh రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.